నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నాతో పాటు ఒక ప్రత్యేకమైన గురువు ఉన్నారు. గురువు అనాలో స్వామీజీ అనాలో నాకైతే తెలియదు. అసలు వారిని నేను పరిచయం చేయడం కన్నా వారిని వారి మాటల ద్వారానే మనందరం కూడా పరిచయం చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
గురువు గారు అనాలో స్వామీజీ అనాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. గురువుగారు అని పిలుద్దాం అనుకుంటున్నాను, పర్వాలేదంటారా?
పర్వాలేదు. గురువుగా అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు.
గురుగారు, మిమ్మల్ని మీరు మా ప్రేక్షకులకు ఒక్కసారి పరిచయం చేసుకోగలుగుతారా?
ఒక ముందుగా మా ఆధీనంలో ఉన్నటువంటి కాలభైరవుని నేను నమస్కరించుకొని మొక్కుతున్నాను. ప్రేక్షకులకు, ఈ ఛానల్ యొక్క ప్రేక్షకులకు మరియు మన భారత భాగంలోని ఈ చూస్తున్న అందరికీ కూడా అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఓం కాలభైరవాయ నమః. యదాస్థః హృదయస్థః మిథ్యం జగత్తార్కణం కాలం కాలభైరవం నమామి ఈశ్వరం. యోగం సత్యం నిత్యం యోగం ధర్మం పరిశాసనం కాలవిధి దేవతాం నమో నమః. నేను విధి యొక్క దూతగా, కాలానికి ఉన్న దూతగా, దేవ ఆధీనంలో పొందిన దూతగా, ఒక గురువుగా మీకు కనిపిస్తున్నాను. నా పేరు Kaala Naga Maharshi. నేను నాగమఠం యొక్క స్థాపితము చేసిన ఋషి పరంపరా గురువుని. నాగ సాధువుల తరపున అఖండ భారతదేశంలో ఈ పుణ్యభూమిలో అవతరించిన ఎందరో ఋషుల తరపున నేను ఆగమనం చేయడం జరిగింది. మన శాస్త్రాన్ని, మన యొక్క ధర్మ ప్రశాస్తాన్ని నలుదిక్కుల విస్తరించడం కోసం ధర్మం యొక్క స్థాపనే ధ్యేయంగా నేను ఈ యొక్క ముందు అడుగు వేస్తూ
V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మీరు
నేరుగా ఇక్కడికి రావడం జరిగింది.
ఓ నిజంగా మా అదృష్టం కుంభమేళా నుంచి వచ్చిన మీతో మాట్లాడడం, మిమ్మల్ని చూడడం.
అది శివ ఆజ్ఞ అనుకొని ఇంత వేగంగా రావడం జరిగింది మీరు పిలవగానే.
<laughs> అయితే గురువుగారు, మనం మాట్లాడుకునే ముందు మీరు కాలభైరవ స్వామి అని చెప్పడం జరిగింది. మీ చేతిలో ఉన్న అంటే విగ్రహం అనొచ్చో, దైవం అనొచ్చో, ఆయుధం అనొచ్చో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు మామూలుగా స్వామీజీల చేతిలో, గురువుల చేతిలో ఏదో ఒక ఆకారంలో ఉంటుంది ఏదో ఒక వస్తువు, అది కట్టెదే కావచ్చు, లేకపోతే లోహందే కావచ్చు.
అవును,
కానీ ఏకంగా మీ చేతిలో దేవుడి విగ్రహమే కనిపిస్తోంది, ఏంటండి?
ఇది విధికి విధి రాతను రాసే ఆ కాలునికి గుర్తుగా ఈ రూపం మనకు కనిపిస్తుంది. ఇది సమస్త జీవులపైన, జీవుల రాతలపైన ఉన్నటువంటి ఆ కాలభైరవుని అంశ, ఆ కాలుని అంశ చేతి ద్వారా రాస్తూ నిర్వహిస్తూ కాల పాశుపతాస్త్రము అని దీన్ని ఋషులు పిలుస్తారు. ఈ ముద్రణ ఋషుల ద్వారా వచ్చింది. దీన్ని మేము ప్రత్యేకంగా మా యొక్క విద్యలో భాగంగా మేము దీన్ని, ఈ అస్త్రాన్ని మేము వాడుతున్నాము. ఈ అస్త్రం మాకు దక్కిన మాకు నిర్వహణలో, పూజలలో, హిమాలయాల్లో చేసే పూజల్లో కానీ, వివిధ నదులలో జరిగేటువంటి పుష్కర అంశాల్లో కానీ, పుష్కర కాలాల్లో దీనికి అభిషేకములు చేస్తూ మా తపోనిష్టత మొత్తం దీనిపైన మేము నిర్వహించుకుంటుంటాము. ఇది మా ప్రాణంతో సమానంగా ఈ అస్త్రాన్ని, ఈ అస్త్ర ధర్మాన్ని మేము ఆచరిస్తున్నాము.
అంటే ఇప్పుడు దీన్ని మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్తూ ఉంటారా?
ఈ అస్త్రానికి ధర్మం ఉంటుంది.
అస్త్రానికి కూడా ధర్మం.
ఈ అస్త్రముకి ఉన్న ధర్మాన్ని మేము ఆచరిస్తున్నాము కాబట్టి
ఎటువంటి ధర్మం అండి అది?
ధర్మము పేరు చెప్పగానే ఆది దైవం శివుడు గుర్తొస్తాడు. ఈ భూమిపైన మొదటిగా అవతరించినటువంటి దేవతలందరికీ ప్రశస్తమైనటువంటి మొదటి ధర్మగురువు, మొదటి ధర్మ దైవము, ధర్మం అనే శాస్త్రానికి నిలువెత్తు రూపం శివుడు. ఆయన లయకార్యుడు, సర్వము భూతమైన ప్రేతమైన దేవతాదాదులైన ధర్మం పక్షాన నిలబడ్డ వారందరికీ వరాలు ఇచ్చాడు. మంచి వాళ్ళైనా, తెలిసిన వారైనా, తెలియని వారైనా, అజ్ఞానులైనా, గొప్పవాళ్ళైనా అందరినీ సర్వ సౌభరణ తత్వం వైపు నడిపించినటువంటి మహాగణుడు ఈ యొక్క భారతభవనిలో మొదటి దేవుడు, ఆది దేవుడు, ఆది యోగి, ఆది గురువు ఆ సాక్షాత్ పరమశివుడే ధర్మశాస్త్రానికి రూపం. ఆయనే ధర్మం యొక్క మొదటి నిర్వహణ చేసినటువంటి మా యొక్క ఋషుల గురువు.
ఋషుల గురువుగా ఆయననే.
ఋషుల గురువు. ఈ భారతావని శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని ప్రజలందరిలో ఉంది ఆ నానుడి.
అవునండి.
ఈ జననం శివాజ్ఞతో వచ్చిందే, ఈ మరణం శివాజ్ఞతో వచ్చిందే అని కాలాన్ని రాసే కాలభైరవుడిగా ఆయన ప్రశస్తి మనలందరి జనులలో ఉంది.
ఉంది.
ఓకే,
అయితే ఇప్పుడు ధర్మం అన్నారు.
అవును
అయితే ధర్మాన్ని సృష్టించిందే ఆ పరమశివుడు అన్నారు.
అవును.
ఇప్పుడు అందరం కూడా ధర్మ మార్గంలో నడవాలి. ప్రతి ఒక్కరము ఆచరించే విధానం కానీ, వెళ్ళే ఆ తీరు కానీ అంత ధర్మంగా ఉందంటారా? అసలు ఎలా వెళ్ళాలి ధర్మంగా?
ధర్మము అంటే చాలామంది అనుకుంటున్నారు దానం చేసేదాన్ని మాత్రమే ధర్మంగా చెప్పుకుంటున్నారు.
దాన ధర్మమనా?
దానాలను చేయడమే ధర్మం అనుకుంటున్నారు.
Okay okay.
ఒక ప్రాణాన్ని రక్షించుట ధర్మం, ఒక సహచర తత్వాన్ని కాపాడుకోవడం ధర్మం, ఒక ఇల్లాలిని కాపాడుకునే ధర్మం, ఒక కుటుంబాన్ని బతికించుకునే ధర్మము, ఒక ప్రాంతాన్ని రక్షించుకునే ధర్మము, ఒక లోకానికి ముందు చూపుని చూపించడం ధర్మం, భవిష్యత్ భావి తరాల కోసం అహర్నిశలు పాటుపడడం ధర్మం, తరిగించకుండా మిగిలించడమే ధర్మం, పడిపోకుండా అందరినీ ఉత్తేజంగా నడిపించడమే ధర్మం. అలా ధర్మముని నలుదిక్కులా విస్తరింపజేయడానికి విధిపై పెట్టిన మొదటి గురి విధి. విధి పరమశివుడు విధిని ధర్మం ద్వారా కట్టడి చేశాడు. నువ్వు ధర్మం లేకోకుండా విధిని కట్టడి చేయి. అగ్ని మాట వినదు, వాయువు సుడులు తిరుగుతుంది, నీరు వెర్రెక్కి చూస్తుంది, పంచభూతాలు ప్రలయాన్ని చూపిస్తాయి.
సహకరించు.
అధర్మంగా వ్యవహరిస్తే పంచభూతాలు ప్రళయాన్ని సృష్టించి తుడిచిపెట్టేస్తాయి. అలాంటి ఎంతోమంది ధర్మాన్ని ఎదిరించి వచ్చిన ఎంతోమంది మట్టిపాలైపోయారు. ఆకాశానికి ఎత్తి ఎగిరినోళ్ళు కూడా నేల తలలేసి కూర్చున్నారు. ఎంతటి మదము మత్సర్యాలతో పుప్పొంగిన మహా వీరులను కూడా ధర్మము తప్పిన పిమ్మట, ధర్మాన్ని తప్పిన వెంట పడిపోయినారా లేదా? యుగ యుగాలుగా మన యొక్క ప్రాంతం ధర్మాన్ని నమ్ముతుంది. ధర్మగతినే దేవుని నమ్ముతున్నారు. దేవుడు ధర్మం వైపు నిలబడతాడు, భగవంతుడికి ధర్మం తెలుసు అనే భగవంతుణ్ణి కీర్తిస్తున్నారు ప్రజలంతా. అంతేగాని వాళ్ళ కోరికలు మాత్రం నెరవేర్చడానికి కాదు. మంచి చెడు రెండు పరిష్కరిస్తున్నాడు భగవంతుడు అనే దేవుని నమ్ముతున్నారు. తదుపరి రెండవ ఫస్ట్ ప్రాణాన్ని రక్షించుకోవడమే ధర్మం. ప్రాణాన్ని 10 కాలాలను నిర్వహించేలా, 10 కాలాల పాటు చల్లగా ఉండేలా, తను చల్లగా ఉండేలా, తన కుటుంబం, తన సమాజం, తన ప్రాంతం అంతా బాగుండేలా ఆచరణ చేసుకునే ధర్మం ఇదే దైవం అని మేము చెప్తున్నాం. దైవమే మొదటి దైవంని ఎలా అంటే ఆచరణ ద్వారానే చూడాలి.
అంటే మనం చేసే ప్రతి కదలికలో కూడా మనం మొదటగా దైవాన్ని చూడగలగాలి.
ఉంది, మన పుట్టుకలోనే దైవం ఉంది. ఏమి తెలియని మన పుట్టుక అన్ని తెలిసేలా చేసి అన్నిటినీ చూపిస్తూ తీసుకుపోతుంది. మళ్ళా మన పుట్టుకనే అన్ని పరిచయం చేసి అన్నిటిని నిర్వహించుకొని మళ్ళీ అన్నిట్లో ఇట్లా ఆ గాలి తాకినట్టుగా అన్ని చెట్లను మళ్ళీ ఏం లేనట్టుగా తీసుకెళ్తుంది.
అవును. మళ్ళీ ఏదీ లేదు అన్నట్టుగా.
ఏదన్నా ఉంటేనే ఈ జన్మ అవసరం, ఏది లేకపోతే ఈ జన్మ ఎందుకు, ఈ కోరికలు ఇవన్నీ ఎందుకు?
అవును.
ఇక ఏదీ లేనప్పుడు ఈ జన్మ ఉండదు. ఏదైనా రుణగతిన ఉంటేనే ఈ జన్మ ఉంటుంది.
అసలు ఏంటండి ఇప్పుడు మానవ జన్మకు అర్థం ఏంటి?
అది పరమశివుడు.
ఎందుకు మనం ఒక జీవి జన్మ తీసుకుంది అని అంటే దాని యొక్క అర్థం ఏంటి?
ఈ జన్మ తల్లి గర్భం నుండి పురుడు పోసుకున్నప్పుడు మొదటిగా ఒక ఉత్పాతం జరుగుతుంది, జ్ఞాపకం. తల్లి చెప్పే నూరి పోసేటువంటి ఆ జ్ఞాపకాలు, తండ్రి అని, తోబుట్టువులని, మనవాళ్ళని, బయటి వాళ్ళని అన్నీ ఆ పురుడు పోసుకుంటాయి మొదటి నుండి.
అవును.
భగవంతుడు నూరిపోసేది అంతర్లోపంలో దాగి, లోపల దాగి దాగి ఉంటుంది. అది అప్పుడే కనబడదు. అది పెరిగేదాకా తల్లి చెప్పినట్టే ఉంటుంది, తండ్రి చెప్పినట్టే ఉంటుంది. ఒక వయసు వచ్చాక తల్లిదండ్రులను దాటి ఆ లోపల ఆ యొక్క శిశువులో ఉన్నది మొదటి చిన్నతనంలోనే బయటపడదు. అది ఒక వయసు వచ్చాక తనలో దాగిన ఆ జన్మ విధి రహస్యం అనేది బయటికి ఉప్పొంగిపోతుంటుంది.
ఓకే.
అది చాలామంది, కొద్దిమందికి కామం వైపు, కొద్దిమంది రాజయోగం వైపు, కొద్దిమంది దుఃఖ భారాల నుంచి తప్పించుకొనుటకు, కష్ట సుఖాల మీద సవారీ చేయడానికి, ఇలా వాళ్ళ జన్మ అంశాలు ఈ సృష్టిలో లయమైనటువంటి కొన్ని విద్యలకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి.
కష్ట సుఖాలు.
పెరిగేదాకే తల్లిదండ్రి చేతులు ఉంటారు, పెరిగిన తర్వాత లోకం విధి చేతులు ఉంటారు.
అవును.
భగవంతుడు ఇచ్చేటువంటి విద్యే వాళ్ళకు వస్తుంది. వాళ్ళు బట్టుపట్టి ఎంత కష్టపడి మనం నేర్పినా మిగతాయి రావు.
అంటే ఇప్పుడు కొంతమంది మంచిగా వెళ్తున్నారు, కొంతమంది అడ్డదారులు అంటే చెడు వ్యసనాలకు బానిస ఇలా వెళ్తున్నారు. మరి ఇదంతా కూడా భగవంతుడు నడిపించినట్టుగానే జరుగుతుందా?
అవును, భగవంతుడు సాక్షాత్కరంగా ఈ భూమి మీద అవతరించిన కాలం నుంచి ఇప్పటి వరకు మంచి చెడులను పరిష్కరిస్తున్నాడు అని మనం ఎన్నో పురాణాల నుంచి కానీ ఎన్నో కథల నుంచి, కథాంశాల నుంచి మనం వింటున్నాం, చూస్తున్నాం.
అవును.
భగవంతుడు ధర్మాన్ని స్థాపించిన తర్వాత అనుసరించని వారు ఒకవైపు, ధర్మం అనుసరించేవారు దేవతలయ్యారు, ధర్మాన్ని అనుసరించని వాళ్ళు రాక్షసులయ్యారు. ఇది ఒక్క వేరువేరుగా విధి నడిపిస్తుంది. దుష్టులను వెంటాడేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం సమాజంలో ఎన్నో ఆకృత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్నో హత్యలు, ఆస్తుల కోసం హత్యలు చేయడము లేదా కోరికల కోసం హత్యలు చేయడము.
అవును. అవును.
ఇటువంటి రాక్షస గణాన్ని మనం మన జనులలోనే చూస్తున్నాం. వెలుగు చీకట్లు విడదీయరానివి.
అవును.
మనము విడదీసి చూడలేము ఈ సృష్టి మొత్తంలో. అలాగే ఈ ధర్మ పక్షాన నిలబడి చూస్తేనే మనకి దైవగుణం ఉన్న వాళ్ళు కనిపిస్తారు. ధర్మాన్ని ఆచరించకుండా దేవుడు లేడు ఏమి లేడని చెప్పేసి, ధర్మము లేదని చెప్పేసి, నేను మాత్రమే ఉన్నా నా ఆకలే గొప్పది అని చెప్పేసి తప్పుల మీద తప్పులు చేస్తూ కోరికల కోసం పిచ్చోళ్ళు అయిపోయి రాక్షసులుగా మారి దుష్టులు తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇప్పటికీ ప్రభుత్వాలు, నాయకులు ఎంతోమంది ఎన్నో కట్టుబాట్లతో ధర్మశాసనాలు, న్యాయపీఠాలు, అప్పుడే కదా న్యాయస్థానాలు ఇవన్నీ అవతరించాయి.
అవునండి.
పాపాత్ములను, దుర్మార్గులను, దుష్టులను కట్టడి చేయడం కోసమే ఈ యొక్క ధర్మాత్ములు, గురువులు, దేవతల యుగం నుంచి ఇలా కట్టడి చేసుకుంటూ వస్తున్నాం. అలా కట్టడి చేయడం వల్లనే ఈరోజు ప్రజలు సుభిక్షంగా బతకగలుగుతున్నారు, ప్రశాంత జీవనాన్ని పొందగలుగుతున్నారు.
కొనసాగిస్తుంది. అంటే ఖచ్చితంగా ఇది భగవంతుడు ఆడిస్తున్న ఒక ఆటే, మంచైనా చెడైనా ఏదైనా.
రెండు చేతులు ఇచ్చాడు తల్లి, ఒక చేత్తో పని చేయమంటాడు, ఇంకో చేత్తో ఆపమంటాడు. ఎందుకంటే లిమిట్స్ ఉంటాయి. లిమిట్స్ ఇప్పుడు ఎవరికి ఏ రుణగతిన ఎంత వెళ్ళాలో అంతవరకే వెళ్ళాలి తలరాత. ఏ జీవుడికైనా అది వర్తిస్తుంది.
అంటే తలరాత అనేది నమ్మొచ్చు అంటారా? ఉందా తలరాత?
తలరాత ఉంది.
తలరాతని మళ్ళీ తిరగరాయొచ్చు అంటుంటారు కదా, కుదురుతుందంటారా?
అందుకేగా శివయ్యకి మూడో కన్ను ఎందుకుంది?
చెప్పండి.
ఆయన మనకి వరాలను ఇస్తూ మారుస్తున్న కథలు ఎన్నో ఉన్నాయి. మనకేదైనా లభించకపోతే ఆ పరమశివుణ్ణి వేడుకొనగా అతను మన తలరాతలో ఆ యోగమును రాస్తాడు. మనం చేసే పూజల వల్లనో ఆ వేడుక ద్వారా వేడుకోవడం వల్లనో యోగము నీకు లేదు కదా తీసుకో అంటాడు, మళ్ళీ రాస్తాడు. అందుకే కదా కాలం ఉంది. కాలము అనేది పరీక్షించడానికి, పర్యవేక్షించడానికే, నిర్వహించడానికి. నిర్వహణలో ఏదన్నా ఒక కాలంలో జరిగిన తప్పులని మరొక కాలంలో మనం సవరించుకోవచ్చు. ఒక జన్మలో చేసిన తప్పులని మరొక జన్మలో తొలగించుకుంటున్నారు.
ఓకే.
ఒక 100 తప్పులు చేసిన వాడు ఒక పుణ్యకార్యంతో మళ్ళీ పేరు మార్చుకుంటున్నాడు. అలా భగవంతుడు
V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఓకే.
ఏదైనా మిస్ చేసినను వదిలేసినను మళ్ళీ మనం దాన్ని గుర్తించిపోయి నాకు ఇది రాయలేదు మీరు రాయండి అని మళ్ళీ మనం రాసుకొని తెచ్చుకోవచ్చు. తలరాతను తిరిగి రాసుకోవచ్చు.
అంటే ఇది ధర్మంగా నడుచుకున్న వాళ్ళకే వర్తిస్తుందా?
ధర్మాన్ని అనుసరించే వాళ్ళకే ఈ తలరాత తిరిగి రాసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ధర్మాన్ని తప్పి నేను నా కోరికలే మూలము, నా ఇష్టమే ప్రధానము, లోకం కనబడక, తల్లిదండ్రులు కనబడక, భార్య పిల్లలు కనబడక తిరుగుతున్న విర్రవీగుతున్న దుష్టులకి ఆ తలరాత రాయడు, వాళ్ళని అంతం కోరుతుంది విధి. విధి అంతమే కోరుకుంటుంది. ప్రజలు అందరు కూడా వారు తొందరగా పోతేనే బాగుంటుంది, మనం ప్రశాంతంగా బతుకుతున్న దాంట్లో వాడు వచ్చి మొత్తం అగ్ని బీజం వేస్తున్నాడని ప్రజలంతా వారి చావునే కోరుకుంటారు, దుష్టుల చావులనే కోరుకుంటారు.
ఓకే. అయితే ఇప్పుడు నేను నాది నా అనే స్వార్థంతో బ్రతుకుతున్నారు మనుషులు. నిజంగా అలా కాకుండా ధర్మంగా భగవంతుడున్నాడు, ఏదో శక్తి ఉంది, ఆయనే నడిపిస్తున్నాడు.
సరే, నేను నాది అనేవాడికి ఈ భూమి మొత్తం ఇస్తా, వాడు ఏ పని చేస్తాడు? ఏమి ఎంత పని చేయగలుగుతాడు?
అవును.
నేను నాది అనుకుంటే సరిపోదు, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని నిర్వహించాలి. నిర్వహణ పూర్తయిన తర్వాత తనతో కానప్పుడు ఇంకొకరికి అప్పచెప్పి వెళ్ళిపోవాలి, కానీ దాన్ని గాలికి వదిలేసిపోవద్దు. నేను నాది అనుకోవడానికి కూడా ఒక ధర్మాన్ని పాటిస్తాలి తప్పకుండా, లేకపోతే అది యోగము కరెక్ట్గా కాదు. అందుకే వాళ్ళ కోరికలు నెరవేర్తలేవు.
ఓకే.
నాది నాది అనుకున్నోడికి ఏదీ దక్కదు, అందరిది అందరిది అనుకున్నవాడికి అన్ని చేతులు సహకరిస్తాయి.
ఓకే.
అదే ధర్మం చెప్తుంది.
అవును అవును. అయితే ఇప్పుడు మన తలరాతలో ఉన్నదాన్ని మార్చుకోవడం కోసం మనం భగవంతుని ఆరాధించాలా, లేదు అంటే నేను ఇప్పుడు ఉన్న జన్మలో మంచి ఉత్తమంగా బతకాలి అనుకున్న లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అంటే భగవంతుని ఆరాధించాలా?
అవునవును,
అసలు ఎందుకు భగవంతుని ఆరాధించాలి?
ఇది మన జన్మాంతరాలను తవ్వితీసి చూసుకునేటువంటి మన ఆత్మ పరీక్ష ఈ జన్మ, ఆ ప్రశ్న అనేది. ఇదే ప్రశ్న యోగులు స్వీకరించుకొని విధిని, ఆచరణే దైవం, మొదట ఆచరణలోనే దైవాన్ని తీసుకొని ధర్మం వైపు గురిపెట్టి అస్త్రాన్ని నడిపించారు. మన ఆచరణలో దైవం ఉండి మన ఆచరణలో ధర్మ ప్రక్షాళన నిలబడి ఉంటే సమస్త జీవులు పరిచయం అవుతాయి, సమస్త యోగములు మనకి కలుగుతాయి. కానీ ఎందులోనూ పడకోకుండా నీకు అనువైన నువ్వు ఏదైతే లక్ష్య సాధన ఉంటుందో లక్ష్య సాధన వైపు మాత్రమే గురిపెట్టాలి. వీళ్ళు చాలామంది చెప్పేది ఒక ధర్మాన కోరుకుంటారు, ఇంకో ధర్మం వైపు పాటిస్తుంటారు.
అవును.
ఆచరణ దోషం వల్ల వాళ్ళు కోరుకున్నవి జరగట్లేదు. ఎటువైపు మన కన్ను పెడతామో అటువైపే పని అవుతుంది, ఎటువైపు మన చెయ్యి పెడుతుంటామో అటువైపే పని అవుతుంది. అందుకే ఆచరణలు పుట్టుకొచ్చాయి అక్కడి నుండే. మన దృష్టిని బంధించేటువంటి ఆచరణ ఒకటి ఉంది, కర్మలను శాసించే విధానం ఆచరణ ఒకటి ఉంది. అందుకే దాని నుంచే ఈ పూజ నియమాలు, పూజలు చేయడము, ఆ పూజలను కోరుకొని నియమాలు చేయడము, రకరకాలుగా పూజలు, విధి విధాలుగా ఆచరణలు, ఎన్నో రకాలుగా ఆచరణలు కనిపిస్తున్నాయి, అబ్బురపరుస్తున్నాయి.
అవును.
అందులో ఆ సరైన దృక్పథంతో చేసిన వాళ్ళకేమో అవి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి భగవంతుని పూజించగా. మిగతా వాళ్ళ పరిస్థితి నామమాత్రంగా ఉంటుంది, మళ్ళీ ఇంకొక ఆచరణ చేస్తున్నారు.
అవును.
అలా అలా జరుగుతూ వస్తుంది.
ఇప్పుడు ఇలా అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి శివుడే అన్నిటికీ మూలం, శివుడి నుంచే ఇవన్నీ కూడా ఉద్భవించాయి అని చెప్పి. అయితే ఆరాధించాలి అనుకుంటే శివుడిని ఒక్కనే ఆరాధిస్తే సరిపోతుందా? మిగతా అన్ని దేవుళ్ళని ఆరాధించాల్సిన అవసరం ఉందా?
సాక్షాత్తుగా భగవంతుడు శివుడే ఒక్కో ఆచరణకు ఒక్కో రూపాన్ని నమ్మమని చెప్పాడు.
ఆహా.
ఇప్పుడు ఒక్కో ఆచరణకు ఒక్కో రూపాన్ని ఇవ్వాలి, అప్పుడు వాళ్ళు తొందరగా గుర్తుపట్టగలరు. ఇప్పుడు ధనాన్ని సూచించడానికి లక్ష్మీదేవతను చూపెడుతున్నారు అందరూ.
అవును.
లక్ష్మీదేవత దగ్గరే అంత ధనం ఉంటుందని ప్రజలకు ఎలా తెలుసు?
ఏదో ఒక ఆధారం
ఆ లింక్ ఒక రూపాంతరం నుంచి లింక్ తీసుకుంటారు.
వస్తుంది.
ఎవరికైతే ఆ వేదనతో బాధపడుతుంటారో వారు ఆ రూపాన్ని అలా టచ్ చేయడమే. ఆ రూపాన్ని అలా టచ్ చేయడం వల్ల ఆ లక్ష్మీదేవత శివునిలో ఐక్యమైనప్పుడు ఆ యొక్క రాత మార్చబడుతుంది. వాళ్ళు కోరుకున్నవి తదాస్తు దేవతలు కూడా తదాస్తు అంటారు వాళ్ళు. అలాగే కామానికి ఒక దేవత. కామము అంటే సౌఖ్యం, మన ఆనందము, కోరికలు తీర్చడాన్ని కామం అంటారు. అది ఆ దేవతలు కూడా ఉంటాయి. ఇప్పుడు నాకు ఈరోజు మంచి నిద్ర పట్టాలని నేను కోరుకున్నాను, అలాంటి మన శరీరం అలా మారిపోతుంది. అలా నాకు ఈ యొక్క మంచి భుక్తము, నాకు భోజనం కావాలి అని కోరుకున్నాను, అలాంటి దేవతలు కూడా ఆశీర్వదిస్తుంటాయి. అట్లా అలాగే ఇప్పుడు పగ తీర్చుకోవడానికి చాలామంది కూడా పగ తీర్చుకోవడానికి హనుమాన్ని కానీ లేదా కాలభైరవుణ్ణి కానీ వీరభద్రుణ్ణి కానీ గ్రామ కాళీ దేవతను కానీ ఉగ్ర రూపాలను కానీ కూడా నరసింహస్వామిని కానీ విష్ణుమూర్తిని కానీ మొక్కుతుంటారు.
ఉగ్ర రూపాలని ఎక్కువగా.
వాడు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, వాడికి ఏదో ఒకటి జరగాలి, జరిగితేనే నేను నిన్ను నమ్ముతా అని చెప్పి ఆయనలు మొక్కుతుంటారు.
<chuckles>
కానీ వాళ్ళు ధర్మపక్షాన నిలబడి పోరాడి అడగాలి. అలాంటివి కోరికలు కూడా ధర్మ ప్రకారంగా అడిగితే దాన్ని దేవతలు ఇస్తాయి.
ఓకే.
దేవతలు ఇలా మనం ఎన్నో రూపాలు మన యొక్క ఆచరణలు ఏదైతే కోరుకుంటామో వాటికి రూపాలుగా ఈ దేవతలు అవతరించాయి. అంతేగాని సమస్తము శివుడిలోనే ఉన్నాయి.
ఓకే.
శివుడిలోనే సమస్తము నిక్షిప్తమై ఉందని ఆ దేవతలే చెప్పారు ఋషులకి.
చెప్పారు. ఇప్పుడు శివుణ్ణి ఆరాధించే వాళ్ళకి ఎక్కువ కష్టాలు పెడుతుంటాడు, పరీక్షలు పెడుతుంటాడు, అన్నీ ఎదుర్కొన్న తర్వాతే ఆయన అనుకున్నది మనకు ఇస్తాడు అని చెప్పంటారు, నిజమేనా?
కష్టాలు పెట్టేది శివుడు కాదు. ఇది చెప్పబడిన వాస్తవము లోతుగా చెప్పాలి.
ఇప్పుడు కష్టాలు పెట్టేది శివయ్య కాదు, అవి పరీక్షలు, పర్యవేక్షణలు. పర్యవేక్షణలో వీళ్ళు తెలుసుకోవడం కోసం, వాళ్లకు తెలియడం కోసం ఎటువైపు నిలబడితే ఎటు ఎంత బరువు ఉందో తెలుస్తుంది. మేలు కోరి 10 మంది మేలు కోరి ధర్మపక్షాన నిలబడితే 4 పనులు దొరుకుతాయి, ఏదో ఒక పని ద్వారా అభివృద్ధి అవ్వచ్చు. అలా ధర్మపక్షాన నిలబడిన వారికి ఎటువంటి పరీక్షలు పెట్టడు శివుడు. ధర్మపక్షాన లేని వాళ్ళకే ఆ కష్టాలు.
ఓకే.
అంతేగాని శివుని యొక్క ఆ శివుడే పరీక్షలు పెడుతున్నాడు అనేది కరెక్ట్ కాదు. అది మనం కోరిక యొక్క వాస్తవం ఎంత ఉంటుందో, ఎంత లోతుగా ఉంటుందో మన కోరిక అంత లోతుగా తీసుకెళ్ళి చూపిస్తాడు, పరిచయం చేస్తాడు. నువ్వు ఈ కోరికను నెరవేర్చుకుంటున్నావు అంటే అది మామూలు విషయం కాదు, దాని నిర్వహణ ఇలా ఉంటుంది అని భయాన్ని భక్తిని రెండింటిని భావంగా చూపిస్తాడు ఆయన, చూపించిస్తాడు శివుడు.
ఆహా! చూపిస్తాడు. ఇప్పుడు మీరన్నట్టుగా ధర్మపక్షంగా లేని వాళ్ళకి ఇలాంటి పరీక్షలు పెడతాడా అని అన్నారు కదా! కానీ సామాన్యంగా భక్తులంతా నమ్మేది ఏంటి అంటే
మరి
ఇప్పుడు ఎక్కువ డబ్బుండి అన్యాయంగా డబ్బు సంపాదించిన వాళ్ళే బావుంటారు, ఏ ఇబ్బందులు ఉండవు. అన్ని రకాలుగా భగవంతుని పైనే ధ్యాస పెట్టుకొని నిత్యం పూజలు చేస్తూ ఆలయాలకు వెళ్తూ ఉన్న మేం మాత్రమే ఇలా ఉన్నాము అని మాత్రమే ఎక్కువగా భావిస్తుంటారు కదా మరి.
నిత్యము ఆలయాలకు వెళ్తున్నారు, నిత్యం పూజలు చేస్తున్నారు అని అలా అని ఎన్ని చేసినా కూడా దేవుడు మాకు అనుకూలత చేయట్లేదు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ చేతి నుంచే రాత రాయబడుతుంది.
హ్మ్.
వాళ్ళు గ్రహించాలి, తప్పుని మూలముని వాళ్ళు గ్రహించాలి.
హ్మ్. హ్మ్.
ఆ గ్రహించే దశకాలు ఒక ఆలయంలోనే నిక్షిప్తమై ఉండవు.
హ్మ్.
ఒక్కో జీవికి తన సమయం అయిపోయినప్పుడు మరో వ్యక్తి వచ్చి పురుడు పోసి వెళ్తుంటాడు.
హ్మ్. ఆ!
ఒకరి తరం కానప్పుడు మరొకరు వచ్చి ఆ ధర్మాన్ని మార్చి వెళ్తుంటారు.
అవును.
రామునికి ఆంజనేయుడు ఒక దూతగా కలిసి పరిచయం అయ్యి ఆ చివరికి ఆ యుద్ధాన్నే గెలిపి మలుపు తిప్పించాడు, గెలుపుని తెప్పించాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆంజనేయుడు లేని రామాయణం మనకి బాధగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు రాముడు కూడా వెతుకుతూనే ఉంటాడు, తన ఆత్మీయులు ఎక్కడున్నారు ఎక్కడున్నారని.
అవును.
ఎవరు దొరకరు.
హ్మ్.
విధి పక్షాన ఒక దూతగా ఆయన మరొకరు వచ్చి తన రాతలో చేరి తన గెలుపుకు కారణమయ్యారు.
హ్మ్.
అలా అన్నీ వాళ్ళలోనే నిక్షిప్తమై ఉండవు.
ఓకే.
వాళ్ళ యొక్క భావాలు నెరవేర్చబడేవి మిగతా వాళ్ళు కదిలించినప్పుడు వారి ద్వారా వాళ్ళు తెలుసుకొని లక్ష్యాన్ని సాధించగలరు.
హ్మ్. ఓకే.
అన్నీ మనతోనే జరగవు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఈ అస్త్రము నేనే తయారు చేయలేదు కదా.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు ఎంతోమంది సిద్ధులు ఉన్నారు, వాళ్ళు ప్రతిష్ఠించిన శివలింగాలన్నీ వాళ్ళే తయారు చేయలేదు కదా.
ఆ! లేదు.
శిల్పులు వారి వారి పరిచయ ధర్మంలో ఉన్నవారు వారికి దగ్గరున్న వారి ద్వారానే అందుకొనే చేయగలుగుతారు.
హ్మ్. అవును.
సమస్తము మనము జ్ఞాపకంగా ఉంచుకొని మన నడవడిక ఉంటే అన్నీ నెరవేరుతాయి. అన్నీ నాతోనే అవుతాయని అనుకోకూడదు. అన్నీ సమష్టి కృషితో జరుగుతాయని అనుకోవాలి.
ఓకే.
సమిష్టి కృషిలో ఒక్కొక్కరు ముందుకొచ్చి ఒక్కో విధమైన కోరికను తీర్చగలిగే శక్తి ఉంటుంది. సహచరులతోనే అన్ని జరిగాయి.
ఓకే.